మనసుతో పరిష్కరించగలరని.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో సహకార సంఘం ఉద్యోగులు తమ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోరుతూ ఏలేశ్వరం జిల్లా సహకార బ్యాంకు వద్ద నిరసన చేపట్టారు. ఏలేశ్వరం, లింగంపర్తి, రాజవొమ్మంగి, అడ్డతీగల పాక్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ నిరసనలో ఉద్యోగులు తమ న్యాయమైన డిమాండ్ న్యాయమైన డిమాండ్లను నినాదాలతో వ్యక్తం చేసి వినతి పత్రాన్ని శాఖ మేనేజర్కు అందజేశారు. జీవో నంబర్ ముప్పై ఆరు అమలు, రెండు వేల ఇరవై తొమ్మిది పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వేతన సవరణ, గ్రాట్యుటీ చట్టం ప్రకారం అమలు, రెండు వేల పంతొమ్మిది తరువాత చేరిన ఉద్యోగులకు పర్మనెన్సీ, సమాఖ్య లాభ నష్టాలను పరిగణలోకి తీసుకోకుండా జీతాల చెల్లింపు, సంఘాల షేరు ధనంపై ఆరు శాతం డివిడెండ్ వడ్డీ చెల్లింపు వంటి డిమాండ్లు తీరాల్సిందేనని ఉద్యోగులు స్పష్టం చేరారు చేశారు. ఈ కార్యక్రమంలో సహకార సంఘాలు సీఈఓలు Jyothula Srinivas, Uppalapu Vijay Kumar Raju, J Gopalakrishna, A Maniraju, cooperative జిల్లా యూనియన్ అధ్యక్షులు కె ఆదినారాయణ, సహచర సిబ్బంది పాల్గొన్నారు.
ముందుకు రాని పక్షంలో విధి లేక గత్యంతరం లేని పరిస్థితుల్లో మేము రోడ్డు మీదకి రావడం జరిగింది. మరి మా ఆందోళన కార్యక్రమాలు ముఖ్యంగా మేము <clears throat> మా డిమాండ్లు ఈ యొక్క యాజిటేషన్ ప్రోగ్రాంలో ముందుకెళ్తా ఉన్నాం. మరి అప్పటికీ కూడా ఈ ప్రభుత్వాలు ముందుకు వచ్చి మా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయకపోతే మరి ఇరవై తొమ్మిది పన్నెండున ధర్నా చౌక్ అలంకార్ సెంటర్ విజయవాడలో పెద్ద ఎత్తున జేఏసీ ఆధ్వర్యంలో ధర్నాలు చేయడం, అప్పటికి ప్రభుత్వాలు ముందుకు రాని పక్షంలో ఇరవై ఆరు జిల్లాలు ఇరవై ఆరు రోజుల రిలే దీక్షలకు పిలుపునివ్వడం జరిగింది. తదనంతరం ఆమరణ దీక్ష నిరవధిక సమ్మె కూడా ముందుకెళ్ళడానికి మేము ముందుకున్నాం. మరి రైతాంగానికి ఇబ్బంది కలుగుతున్నప్పటికీ గత్యంతరం లేని పరిస్థితుల్లో ప్రభుత్వాలు పరిష్కారం చూపించిన తరుణంలో మాత్రమే మేము రోడ్డెక్కాం. రైతాంగానికి కలుగుతున్న ఇబ్బంది కూడా మేము చింతిస్తూ మేము రైతాంగానికి ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క డిమాండ్ల సాధనలో మేము ప్రభుత్వాలు దిగొచ్చి పరిష్కరించేంత వరకు కూడా మేము ముందుకెళ్తామని చెప్పి.